ఏముండే ఇవి చూస్తున్నారా ముల్లంగిలు? మా పొలంలో అయితే మేము మిరప చెట్లు, ఇట్లా ముల్లంగి, గోంగూర అన్ని రకరకాల కూరగాయలు అయితే వేసాము. ఒక్కొక్క ముల్లంగి వచ్చింది, చాలా అంటే చాలా పొడుగ్గా వచ్చున్నాయి. ముల్లంగి అయితే బాగా వచ్చింది కానీ క్యారెట్ రాలేదు. ఒక్కొక్క ముల్లంగి చూడండి ఎంత ఉంటున్నాయి. దీని ఆకులు కూడా చూడండి. ఈ ముల్లంగి అయితే మరీ ముదిరిపోయింది, ఎంత పొడుగ్గా వచ్చేసిందో. మా అమ్మ కూడా చూసినట్లేదు పొలంలో ఈ ముల్లంగిలు సరిగా. కాబట్టి ఇదైతే బాగా వచ్చేసి ముదిరిపోయి ఉంది, పెరగడానికి కూడా కొద్దిగా కష్టంగా ఉంది, పైకి వచ్చేసింది. మిరపకాయలు అయితే పెద్దగా ఈసారేం అంత లేదు, కొద్ది కొద్దిగా ఉన్నాయి. కాబట్టి ఇంట్లో కావాల్సిన మిరపకాయలు అయితే తెచ్చేసుకున్నాము నేను మా ఆయన. ఇంకా ఏమేమి ఉన్నాయా అని చూస్తుంటే ఇంకా ఎక్కడ చూసినా ముల్లంగు గోంగూర ఎక్కువ ఉన్నాయి. ఇది చూడండి ఒక్కోటి ఒక్కో బొకేలా ఇస్తున్నట్టుంది. సరే అని చెప్పి ఎక్కడో సొరకాయ కనిపించిందని మా ఆయన దగ్గర మేము సొరకాయకి వెళ్ళిపోయాము. ఆ సొరకాయ ఏమో లేతగా నిగనిగలాడుతుంది. సో ఎలా కొయ్యాలో ఎలా కొయ్యాలో మనం ఏం తీసుకురాలేదు కదా కొయ్యడానికి అని ఆలోచిస్తూ ఉంటే మా ఆయన ఏకంగా రాయితోనే సొరకాయ కోసేసాడు. ఇది కూర వండుకుంటే తింటే ఉండిందండి, సూపరు. మీలో ఎంతమందికి ఫార్మర్స్ ఉన్నారో కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.